అందరికీ నమస్కారం. ఈరోజు మనం కోపం వల్ల జరిగే నష్టం జరగకుండా ఎలా ఆపడం అనేది తెలుసుకుందాం. ఎప్పుడైనా మీకు మీ శక్తికి మించి భారాన్ని మోస్తున్నట్లు అనిపించిందా? బాధ్యతలు, ఆలోచనలు, గందరగోళాలు, ఏం చేయాలో తెలియని తికమక, అంతర్యుద్ధం. ఆపై బహుశా మంచి ఉద్దేశంతో అయినప్పటికీ బంధువుల సూటిపోటి మాటలు, ఇంటికి వెళ్తే సమాధానం లేని ప్రశ్నలు, బయటికి వెళ్తే హర్ట్ చేసే ఫ్రెండ్స్ జోక్స్. కొన్నిసార్లు మనని అర్థం చేసుకోవాల్సిన వాళ్ళు కూడా మనతో లేకపోవడం లేదా అర్థం చేసుకోనప్పుడు మనం కోపంతో ఒక చిన్న మాట ఆలోచించకుండా అనేస్తాం. మనం చూపించే కోపం అది అవతల వారిని మనం బాధ పెట్టాలని కాదు, ఏం చేయాలో తెలియని పరిస్థితి. కానీ అప్పటికే అందరికీ కోపాలతో నిండి ఉన్న గది నిశ్శబ్దం లేని అనర్థానికి దారితీస్తుంది. ఆ గది నుండి బయటికి వచ్చిన తర్వాత మన మనసులో ఇంకా ఎక్కువగా అనుమానాలు, అసలు ఏం జరిగింది అని తెలిసేలోపే కోపంలో అరిచిన మాటలు బంధాలని బలహీనపరుస్తుంది. ఇప్పుడు బరువు మరియు శూన్యం ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది. ఏం జరిగింది అండ్ ఏం చేశాను అనే గిల్టీ ఫీలింగ్. ఇలాంటి పరిస్థితులని రెప్లికేట్ చేస్తూ కృష్ణుడు భగవద్గీతలో చెప్పిన ఒక శ్లోకం గురించి చెప్పుకుందాం. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. దీనికి అర్థం ఏంటంటే కోపం నుండి గందరగోళం వస్తుంది, గందరగోళం నుండి జ్ఞాపక శక్తి పోతుంది, జ్ఞాపక శక్తి విఫలమైనప్పుడు తెలివితేటలు నశించిపోతాయి మరియు ఆ విధ్వంసంలో మనల్ని మనం అండ్ ఇతరులను కోల్పోతాం. మనకి తెలియనిది ఏమిటంటే కోపం చూపించినప్పుడు కోపం ఒకటే అవుట్పుట్గా రాదు, దానితో పాటు మరికొన్ని కూడా ఆ ఎక్స్ప్లోషన్లో బయటికి వస్తాయి. కోపం అనే ఎక్స్ప్లోషన్ ఒక నిప్పురవ్వలా ప్రారంభమవుతుంది. ఫ్రస్ట్రేషన్, నిరాశ, నెరవేరని అంచనాలు మరియు బాధతో నింపబడి ఉంటుంది. మనకి తెలియకుండానే జరిగే నష్టం జరిగిపోతుంది. నష్టం మనం వదిలే మాటలతో మాత్రమే కాదు, మనం నిజంగా ఎవ్వరు అనే దాని నుండి మనం ఎలా దూరం వెళ్తున్నాము అనే దానిని చూపిస్తుంది. అంటే లూజింగ్ రియాలిటీ ఆఫ్ అస్. మరి కోపం వల్ల జరిగే నష్టం జరగకుండా ఎలా ఆపడం? దానికే సమాధానం లేదా ఒక ఆప్షన్ is ఒక పాజ్, ఒక విలువైన సైలెన్స్.
A pause moment between impulse and action. ప్రేరణ మరియు చర్య మధ్య ఒక్క క్షణం బ్రేక్. ఆ విరామం అది బలహీనత కాదు, it's a wisdom. ఒక శ్వాస, 1 సెకండ్ బ్రీత్ అన్నిటినీ మార్చగలదు. మనకి ఇంకా కోపంగా అనిపించవచ్చు, that's a part of human being. కానీ మనం కోపంగా మారవలసిన అవసరం లేదు. అండ్ మన కోపం మన సెల్ఫ్ రియాలిటీని ఓవర్టేక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓవర్ రియాక్షన్స్ కంటే స్మైల్ని చూస్ చేసుకున్నప్పుడు మన మాటలు మృదువుగా ఉంటాయి, మన మనసు రిలాక్స్డ్గా ఉంటుంది, మనం ఇష్టపడే వారిని బాధ పెట్టడం మానేస్తాం, మనం పూర్తిగా కంట్రోల్డ్గా ఉంటాం and we feel ourselves little more awaken. కృష్ణుడు ఎప్పుడు ఎమోషన్స్ని లేకుండా ఉండమని చెప్పలేదు. ఆయన మనకి గుర్తు చేసేది ఏంటంటే, మీ ఎమోషన్స్ పెరగనివ్వండి, కానీ అవి మీ నిజ స్వరూపాన్ని లేదా సెల్ఫ్ రియాలిటీని మర్చిపోయేలా చేయనీయకండి.